Hi friends, welcome back to my channel. ఈరోజు మనము చేపల పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా నేను ఇక్కడ 750 గ్రామ్స్ ఉంది చేపలు తీసుకుంటున్నాను. ఇవి రోహు ఫిష్ అండి. ఇవి శుభ్రంగా కడుక్కున్నాను, 2-3 సార్లు బాగా కడుక్కోండి. తర్వాత దాన్ని మ్యారినేషన్ చేసుకుందాము. సింపుల్ మ్యారినేషను. చేపలకు సరిపోయేంత ఉప్పు వేసుకోండి, కొద్దిగా పసుపు, కారం. రసంకి సరిపోయేంత కాదు, ఈ చేపలకి ఉప్పు పసుపు పట్టాలి కాబట్టి ఉప్పు పసుపు కారం వేసి బాగా మ్యారినేషన్ చేసి మనం పక్కన పెట్టేసుకుందాం. ముందుగానే ఇది చేసుకోవాలి మనము. చేపలు తెచ్చిన వెంటనే శుభ్రంగా కడిగి ఉప్పు కారము పసుపు వేసి ఇలా కలిపి పక్కన పెట్టేసుకుందాం. ఇలా కలిపి బాగా ఈ ముక్కలకు కూడా ఉప్పు కారం అంటుతుంది కదా, పెట్టుదాం పక్కన పెట్టేసి మళ్ళీ చేపల పులుసు ప్రిపరేషన్గా ముందుగా నేను చింతపండు కూడా నానబెట్టుకున్నాను. ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను. కొన్ని కదా చేపలు, అందుకే నానబెట్టి అది కూడా పక్కన పెట్టేసాను. ఇప్పుడు మసాలా ప్రిపరేషన్ చేసుకుందాము. దానికి కావాల్సిన మసాలాలు సింపుల్ మసాలా అండి, చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఇవేవి లేకుండా గసాలండి, ఒక స్పూన్ అన్ని గసాలు వేసుకున్నాను. కొబ్బరి ఈ చిప్ప ఇంత చూస్తుంది అంత కొబ్బరి కట్ చేసి వేసుకున్నాను. మీరు రసం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం కొబ్బరి ఎక్కువ వేసుకోవచ్చు. అల్లం చేపల పులుసుకి కొద్దిగా అల్లం ఎక్కువే పడుతుంది. అల్లము వెల్లుల్లి ఈక్వల్గా తీసుకోండి. 3 లవంగాలు, కొద్దిగా చెక్క, ఒక స్పూన్ అంత ధనియాలు. ఇంతే అండి. దీనికి ఉల్లిపాయ టమాటా ఏమి మిక్సీకి వేసే అవసరం లేదు. అల్లము వెల్లుల్లి కొబ్బరి ఎండు కొబ్బరి అండి, అన్ని గసాలు ఇవన్నీ వేసి బాగా మిక్సీ తిప్పుకున్నాం కదా, ఇలా నైస్గా పేస్ట్ చేసుకోవాలి. బాగా ఇంత నైస్గా అయిపోతుంది కదా. గసాలు వేయండి కంపల్సరీ, చేపల పులుసుకి చాలా టేస్ట్ ఇస్తుంది. బై ఛాన్స్ మీ దగ్గర గసాలు లేవు అనుకుంటే జీడిపప్పు వేసుకోవచ్చు, ఒక 4-5 జీడిపప్పు పలుకులు వేసుకోండి. ఇక్కడ ఆయిల్ వేస్తున్నాను నేను, ఇక్కడ మస్టర్డ్ ఆయిల్ వాడుతున్నాను. మీరు నార్మల్ కుకింగ్ ఆయిల్ ఏదైనా వాడచ్చు. మస్టర్డ్ ఆయిల్ వేయడం వల్ల ఇంకొంచెము చేపలకి టేస్ట్ ఎక్కువ వస్తుంది. కొద్దిగా నూనె ఎక్కువ పడుతుంది. నూనె వేడెక్కింది కదా, తర్వాత కొన్ని మెంతులు వేస్తున్నాను. కొద్దిగా జీలకర్ర వేసుకోండి. ఆయిల్లోనే మెంతులు జీలకర్ర వేసుకోండి. అవి బాగా కాగినాయి కదండి, కలర్ రంగు మారినాయి. ఇప్పుడు చిన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాము. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి ముక్కలు ఇలా మధ్యలోకి కట్ చేసి వేసుకోవడం వల్ల పులుసులో ఉడికి బాగా ఉత్తు అలా తినడానికి చాలా బాగుంటాయి. ఇవి బాగా వేగనిద్దాం మనం. ఇప్పుడు నేను మస్టర్డ్ ఆయిల్ వేయడం వల్ల కలర్ ఎల్లో కలర్ కనిపిస్తుంది. ఆనియన్స్ ఎక్కువ మరీ ఎక్కువ బ్రౌన్ అయ్యే అవసరం లేదు, కొద్దిగా బాగా రంగు మారేంత ట్రాన్స్పరెంట్ కలర్కి వస్తాయి కదా, అప్పుడు చూడండి ఇంత మాత్రం అయితే చాలు. మనకి అప్పుడే పచ్చిమిర్చి కూడా తెల్లగా స్పాట్స్ కనపడుతున్నాయి కదా, అలా వేగితే మనకి వేగినట్లు గుర్తు. ఇప్పుడు ముందుగా రుబ్బి పెట్టుకున్న మసాలాను వేసేసుకుందాము. అదే ఆయిల్లో మసాలాను కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము.
చేపల పులుసు ఒక్కొక్కరు ఒక్కొక్కరు విధంగా చేస్తారు. ఈ టైప్ చేసి చూడండి, చాలా టేస్టీ ఉంటుంది. నెక్స్ట్ డే కూడా అంత బాగుంటుంది ఇది. బాగా పచ్చివాసన పోయేదాకా నూనెలోనే వేయించుదాము. మనకి అప్పుడే ఆయిల్ పక్కకు వచ్చేస్తుంది. చూడండి, బాగా ఉడికింది కదా, ఆయిల్ తేలింది చూడండి పైన పైన. ఇప్పుడు మిగతా మసాలాలు వేసుకుందాము. డ్రై మసాలా ఇప్పుడు ఏం లేదు, సింపుల్, ఎక్కువ మసాలా ఏమి ఉండదు. బాగా ఉడికినట్లు తెలుస్తుంది. ఇప్పుడు ఉప్పు కొద్దిగా, అప్పుడే మనం చేపలు మ్యారినేషన్లో కొద్దిగా ఉప్పు వేసినాం కదా, చూసి వేసుకోండి ఉప్పు. మళ్ళీ పులుసు ఉడికేటప్పుడు చూసి వేసుకోవచ్చు. పసుపు కొద్దిగా, కారం ఈ స్పూన్ చూపిస్తున్నాను కదా, ఆ స్పూన్ నిండా కారం వేసుకున్నాను. అక్కడ ఒక అర స్పూన్ అంతా కారం వాడింటాను. మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. బేసిక్ మసాలాలు చూపిస్తాను, మీరు కారం ఉప్పులు మీ రుచికి తగినట్లు అడ్జస్ట్ చేసుకుంటూ పోండి. బాగా కలుపుకోవాలి. ఇది కూడా కారం ఉప్పు కూడా బాగా దీంట్లో ఉడుకుతుంది మనకి. ఇప్పుడు మనము చింతపులుసు పిండుకుందాం. ముందే నానబెట్టి పెట్టుకున్నాం కదా, నేను బాగా ఇది చేసేసాను. వేడి నీళ్ళు వేసి పెట్టింటే బాగా నానింది అంతా. ఇప్పుడు మొత్తం చింతపులుసు కూడా ఈ మసాలా రుబ్బి వేసుకుని అంతా వేగింది కదా, ఈ మసాలా వేసి చింతపులుసు కూడా పచ్చివాసన ఉంటుందండి, అది కూడా బాగా పోయేదాకా వేయించుకుందాం ఇలాగా. చూడండి, అది కూడా బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనకి వాటర్ ఎంత కావాలో మీకు రసం తినేదాన్ని బట్టి మీరు చారుని వేసుకోండి. మేము కొద్దిగా పలచగా చేసుకుంటాము, టమాటా రసం కింద కొద్దిగా చిక్కగా ఉంటుంది అంతే. ఎందుకంటే రసం ఎక్కువ వేసుకొని తింటాం, బాగుంటుందండి. వైట్ రైస్లకి చేపల పులుసు భలే బాగుంటుంది. కొంచెం చల్లారిన తర్వాత చిక్కబడుతుంది కదా, నువ్వు చూసి వేసుకోండి. మనం చేపలు వేసిన తర్వాత కూడా కొద్దిగా నీళ్ళు ఇడుస్తుంది, అందుకే మీడియం ఇన్ని వేసేసుకున్నాను నేను. మీరు తినేదాన్ని బట్టి రసం ఎలా కావాలో చూసి వాటర్ వేసుకోండి. నేను చూపిస్తాను ఇప్పుడు ఎంత వాటర్ ఎంత చిక్కగా ఉంది. ఈ గరిటెతో చూపిస్తున్నాను చూడండి, ఈ మాత్రం ఉంది. మనం ఇంకా ఉడికి చల్లారిన తర్వాతే కదా తినేది, అంత లోపల కొద్దిగా గట్టిపడుతుంది, చిక్కబడి బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి బాగా రసం అంతా బాగా ఉడకాలండి. ఆ చింతపులుసు అంతా ఉడికి మనకి చూడు ఆయిల్ పక్కకు వచ్చేసింది. ఇలా బాగా ఉడకాలి. ఇంతవరకు మనం ఫిష్ ఏం వేయలేదు కదా, బాగా ఉడికినిచ్చి మనకు ఆయిల్ పక్కకు వచ్చి ఇప్పుడు మ్యారినేషన్ చేసి పెట్టుకున్న ఫిష్ వేసుకుందాం ఒక్కొక్కటే. ఈ మ్యారినేషన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమి అవసరం లేదు, ఉప్పు కారం పసుపు వేసుకుంటే చాలు. చేపలకి ఉప్పు కారం ఇప్పుడు బాగా పట్టింటుంది, ఇంతసేపు నానింటాయి కదా. ఇప్పుడు అన్ని పులుసులో పెట్టేసుకుందాము. బాగా మునిగేదాకా పెట్టుకోండి నీట్గా, అన్నీ రసంలో మునిగేలాగా ప్రెస్ చేయండి గరిటతో ఇలాగా, ఎక్కువ కదపకుండా నీట్గా పెట్టుకోండి.
అన్నీ ఇలా మునిగినాయి కదా, మనం మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఎప్పుడే కానీ ఫిష్ వేసిన తర్వాత హై ఫ్లేమ్ పెట్టద్దండి. మీడియం ఫ్లేమ్ పెట్టి ఇలా కదుపుతూ ఉండండి. ఇంకొకసారి మధ్యలో ఒకసారి కదపండి చాలు. గరిటె పెట్టుకుని ఇలా తిప్పితే మొత్తం రసం కింద పైన రసం అంతా బాగా అంటుకుంటుంది చేపలకు కూడా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఇంకో 2 నిమిషాలు మీడియం అంటే సిమ్కి తక్కువ, సిమ్కి కొద్దిగా ఎక్కువ ఫ్లేమ్ పెట్టుకోండి. ఇంక ఎండింగ్ స్టేజ్కి వచ్చినప్పుడు నేను చిన్న స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి. ఈ స్పూన్ కదా చిన్నది ఐస్ క్రీమ్ స్పూన్, అంత స్పూన్తో గరం మసాలా పైన వేస్తే ఇంకా ఫ్లేవర్ఫుల్గా బాగుంటుంది. ఇది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇది వేసిన తర్వాత ఇలా బాగా కదిపి మూత పెట్టేసుకుని చూడండి, ఈ మాత్రం ఉంది కదా. చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది. చేపలు కూడా అన్నీ మునిగినాయి. బాగా ఇలా వెడల్పాటి పాత్రలో చేసుకోండి. చేపలు అన్నిటికీ బాగా పులుసు పడుతుంది, బాగుంటుంది తినేటప్పుడు. చేప ముక్కలు కూడా పుల్లగా బాగా ఉప్పుగా ఉంటాయి, చప్పగా ఎక్కడా ఉండదు మీకు. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను చూపించిన మసాలాలు వేసి. ఇంతే అండి, చేపల పులుసు రెడీ అయిపోయింది. మనకు తెలిసిపోతుంది అప్పుడు ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. చేప ముక్క కూడా రంగు మారుతుంది, తెల్లగా అయిపోతుంది ఉడికినప్పుడు. మరి ఒత్తే అవసరం లేదు. నేను చూపిస్తున్నాను చూడు, గరిటెతో ఇలా నీట్గా సైడ్ నుంచి తీసుకొని చూడండి, తెల్లగా ఇలా ఉంటుంది కదా, ఉడికినట్లు అర్థం అది. ఇంతే చేపల పులుసు. మీరు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. సింపుల్ మసాలాతో టేస్టీ అయిన చేపల పులుసు రెడీ అయిపోతుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేశారంటే ఎప్పుడు ఇలాగే చేసుకొని తింటారండి, అంత బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.